జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ నాలుగు విభాగము పదిహేడు ధృతరాష్ట్ర దుర్యోధన శకుని కర్ణ దురాలోచన, పాండవులను ఎట్లా మట్టు పెట్టాలి అనే ఆలోచన చేస్తున్నారు. దుర్యోధనుడు వచ్చి అడిగాడు తండ్రిని, తండ్రి మాకు అనుమతి ఇవ్వండి, ఆ పాండవులను ఏదో ఒక విధంగా మట్టు పెడతాం, యుద్ధం చేసి వారిని ఓడించి మనకు బందీలుగా తెచ్చేస్తాం, లేదంటే ఆ ద్రౌపదికి ఆ ఐదుగురు పాండవులకి మధ్య విభేదాలు సృష్టిస్తాం, లేదంటే పాండవులు కుంతిపుత్రులు ముగ్గురికి మాద్రిపుత్రులు ఇద్దరికి విభేదం సృష్టిస్తాం, ఇలా ఏదో ఒకటి చేస్తాం, లేకుంటే చివరికి వేశ్యలను పంపించి ఆ వేశ్యలతో ఈ పాండవులకు లంపాటకం చేసి ద్రౌపదికి వారికి తగాదా పెట్టేస్తాం, అప్పుడు ద్రుపదుడు పాండవులకి విరోధవుతాడు. ఏదో విధంగా పాండవులను దండోపాయంతో మట్టు పెట్టాలి అంటాడు దుర్యోధనుడు. సమాధానం చెప్తున్నాడు ధృతరాష్ట్రుడు, నాయన దుర్యోధన, పాండవులను నువ్వు అనుకున్నంత సులువుగా మట్టు పెట్టలేవు, వారు బలవంతులు, వారికి ద్రుపదరాజు యొక్క ఆశీస్సులు ఉన్నవి, ఆ భార్య ద్రౌపది కూడా ఉత్తమురాలని విన్నాను, పైగా కృష్ణ బలరాములు వారికి తోడుగా ఉన్నారు, మనము అంత సులువుగా వారిని మనం నిర్జించలేము, పైగా మనకు మన వాళ్ళే శత్రువులుగా ఉంటారు, మన మాట వినరు అని చెప్తున్నాడు తండ్రి కొడుక్కి. మహారాజు ముందు దుర్యోధనతో శకుని ఉండగా ఇలా అంటున్నాడు కర్ణుడు, మహారాజా దుర్యోధన, మీరు అనుకున్నట్లుగా వేశ్యలను పంపించి పాండవులను ద్రౌపది దూరం చేయలేరు. ద్రౌపది అందగత్తె, ఐదుగురుకు భర్తలతో సుఖంగా ఉన్నది, ఆమె వారిని విడిచిపెట్టదు. ఎందుకంటే స్త్రీకి ఒక పురుషుడి కంటే ఐదుగురు పురుషులతో జీవితాన్ని పంచుకుంటుంటే ఆమెకి ఆనందం ఎక్కువ గనుక ఆమె ఐదుగురితోనే ఉండడానికి ఇష్టపడుతుంది కానీ వారిని విడిచిపెట్టదు. రెండవది, పాండవులు ఒక ఉమ్మడిగా ఉండే లక్షణం కలిగి ఉన్నారు. భీమ దుర్యోధన అర్జునుల్ని నకుల సహదేవులతో విడదీయడం మనకు సాధ్యం కాదు.
ఇవి మనం చేయలేని పనులు. పాండవుల తల్లి కుంతి, వారి యొక్క కన్నవారు కుటుంబాలు ఉన్నాయి కదా, వృష్టి, అందక, భోజ, యాదవ, వీరందరూ కూడా పాండవులకి అనుకూలంగా ఉన్నారు. పైగా కృష్ణ బలరాములు కూడా పాండవులకు అనుకూలంగా ఉన్నారు. కనుక మనం వారిని అంత సులువుగా నిర్జింపలేము. ఇక దుర్యోధన, మీరు భీముడిని మొదట సంహరించుదాము అంటున్నారు. అది కూడా అంత సులువు కాదు. ఎందుకంటే నేను విన్నాను, మీరు చిన్నప్పటి నుంచి భీముడిని సంహరించాలని చూశారు, చాలా పథకాలు వేశారు. కానీ ఏ పథకము కూడా విజయం కాలేదు. అది మీకు కూడా తెలుసు కదా. నాకు తెలిసిన ఒకే ఒక్క పథకం చెప్తాను, అది అమలు చేస్తే మనం పాండవులపైన విజయం పొందగలం. మనమందరము కలిసి మహారాజు అనుమతి తీసుకొని చతురంగ బలాలతో వెళ్ళి ద్రుపదుని యుద్ధంలో ఓడించాలి. అక్కడ ఉన్నటువంటి పాండవులను, ద్రౌపదిని మనం బందీలుగా తెచ్చి మన చెరసాలలో ఉంచుకోవాలి. అప్పుడు పాండవులు మనకి మన కనుసన్నల్లో ఉంటారు, మనకు బందీలుగా ఉంటారు. మనకి వారు ఎటువంటి హాని ఇంకా చేయలేరు. బందీలుగా ఉన్న పాండవులకి మనం ఇంకా రాజ్య భాగం ఇయ్యవలసిన పనియే ఉండదు. కనుక ఈ విషయంలో మీరు మహారాజు యొక్క అనుమతి పొందండి అంటాడు కర్ణుడు మహారాజు యొక్క ముందే దుర్యోధనంతో. అప్పుడు మహారాజు చెప్తున్నాడు, కర్ణ దుర్యోధనులారా, మనం ద్రుపద మహారాజును గెలవాలంటే అంత సులువు కాదు. అతడు మహావీరుడు, మహాసైన్యంతో ఉన్నవాడు. పైగా మనం వారితో యుద్ధంకి వెళ్ళాలంటే ముందుగా మనం మన భీష్ముల వారిని, ద్రోణుడు, విదురుడు అందరినీ కూడా ఒప్పించాల్సి ఉంటుంది. ఒప్పించకుండా మనం యుద్ధానికి వెళ్తే మనకు మేలు జరగదు. గనుక మీరు ఆగండి, నేను భీష్ముల వారిని, ద్రోణుడిని, విదురుడిని పిలిపిస్తాను, వారితో సమాలోచన చేస్తాను, వారు ఏమంటారో చూద్దాం, అంతవరకు మీరు తొందరపడకండి అంటాడు మహారాజు. ఇక్కడ దుర్యోధనుని దురాలోచన, కర్ణుడి దురాలోచనకు అడ్డు చెప్పడు ధృతరాష్ట్రుడు. అంటే ఇక్కడ మూలము ధృతరాష్ట్రంలో ఉన్నది. పెద్దవాడై ఉన్నాడు, సామ్రాజ్యాన్ని కూడా తమ్ముని నుంచి పొంది ఉన్నాడు. తమ్ముడి యొక్క ఆర్థిక సహాయంతో పెక్కు అశ్వమేధ యాగములు తాను తన భార్య కలిసి చేశారు. ఇన్ని చేసినా రాజ్యాన్ని విస్తరించినా కూడా ఆ తమ్ముని పైన ప్రేమ ధృతరాష్ట్రంలో కనిపించదు.
ఆ తమ్ముని బిడ్డలు నేడు పరాయి ఇంట ఉన్నారు. వారిని పిలిచి వారికి అర్ధరాజ్యమో లేక కొంచెం చిన్న రాజ్యమైనా ఇచ్చి వాళ్ళని కూడా తన బిడ్డల్లాగానే చూసుకుందాం, తన బిడ్డల్లా కాకపోయినా కూడా దయలుగానే చూద్దాం అనే ఆలోచన ధృతరాష్ట్రునికి లేదు. కర్ణుడు దుర్యోధనుడు చెప్పినటువంటి దురాలోచనకు తల వంచి అలా చేయడం మంచిదే నాకు అనిపిస్తుంది. కానీ ఏమి భయం ఏమిటి? భీష్ముడితో భయం, ద్రోణుడితో భయం, విదురుడు విదురుడితో భయం. విదురుడు తమ్ముడే కదా మరి, విదురుడు మహామంత్రి, రాజ్యాన్ని కాపలా కాస్తుంది ఎవరు? భీష్ముడు. మహావీరుడు, అందరికీ గురువు ద్రోణుడు. వీళ్ళ కాదని ముందుకెళ్తే ఏమవుతుందో అనే బెంగ మాత్రమే ఉన్నది మహారాజుకు, కానీ ధర్మ ఆలోచన లేదు, దురాలోచనయే ఉన్నది. తండ్రి మహారాజు ఆయన ధర్మంగా ప్రవర్తించి ఉంటే వారి వంశము అలా నాశనం అయ్యేది కాదు అనేది అందరికీ తెలుసు. ధర్మము లేని దుర్మార్గ ఆలోచనతో ఉన్నవాడు మహారాజు ధృతరాష్ట్రుడు. కనుకనే కురు సామ్రాజ్యము ఆ విధంగా నాశనం అయిపోయింది. ధర్మంతో ఉన్నటువంటి ధర్మరాజాదులు విజయాన్ని పొంది రాజ్యాన్ని ధర్మంగా పరిపాలించారు. అందుకనే చాలాసార్లు ధర్మం గురించి మహాభారతంలో చెప్తాడు వ్యాసమునుల వారు. మహాభారతంలో ధర్మం గురించి చెప్తూ యథో ధర్మస్థతో జయః, ఎక్కడ ధర్మము ఉంటే అక్కడే జయం కలుగుతుంది అనేది పదమూడు సార్లు చెప్తాడు వ్యాసుల వారు మహాభారతంలో. అంత గొప్ప ధర్మకావ్యము మహాభారతం. ధర్మాన్ని ఎవరు అనుసరిస్తారో వారిని ధర్మం కాపాడుతుంది. జై శ్రీమన్నారాయణ.